నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం సింహరాశి సింహలగ్న జాతకులకి ఈ యొక్క శతభిష నక్షత్రంలో రాహు యొక్క గోచారం జరగడం వల్ల పర్టికులర్గా ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది అన్ని కంప్లీట్గా తెలుసుకుందాం. సో స్వనక్షత్రం అవుతుందన్నమాట. రాహుకి శతభిష నక్షత్రం అనేది స్వనక్షత్రం అవుతుంది. అండ్ ఈ transit November twenty third two thousand twenty five to two thousand twenty six June thirty వరకు ఉంటుందన్నమాట. ఇది కంప్లీట్గా సెవెన్ మంత్స్ ప్లస్ టైం పీరియడ్లో జరిగే ట్రాన్సిట్ అనమాట. సో చాలా చేంజెస్ అయితే ఉంటాయి. అది మీకు సప్తమ స్థానం, house of spouse and partners and opposite people, సొసైటీకి సంబంధించి కంఫర్ట్స్కి సంబంధించిన స్థానంలో ఇక్కడ ట్రాన్సిట్ జరుగుతూ ఉంది. సో ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి, మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీరు స్కిప్ చేసిన టైం పీరియడ్ టైం ఫ్రేమ్లో మీకు ఉపయోగపడే పాయింట్ ఉండొచ్చు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అంతా కూడా చూడండి, మీకు ఒక బెటర్ అవగాహన వస్తుంది అనమాట. సో సింహ రాశి వారైనా సింహ లగ్నం వారైనా సరే మీరు ఈ వీడియోని చూడొచ్చు. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా ఒక పాయింట్ చూసుకుంటే శతభిష నక్షత్రం గురించి ఒక చిన్న బ్రీఫింగ్ చెప్పాల్సి ఉంటుంది. మీకు అర్థమైతేనే మీరు వీడియోకి బాగా రిలేట్ అవ్వగలుగుతారు. సో చూస్తే శతభిష నక్షత్రం అనేది రాహు నక్షత్రం, కుంభరాశిలో ఉంటుంది. మీ లగ్నానికి రాశికి అది సప్తమ స్థానం అవుతుంది. ఈ శతభిష నక్షత్రానికి హీలింగ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటే రెజర్వేషన్కి సంబంధించి అంటే నయం అవడం కానీ, పునర్జీవనం పొందడం కానీ, ఇంట్రాస్పెక్షన్ అంటే ఆత్మ పరిశీలనకు సంబంధించి, స్పిరిచువాలిటీ ఆధ్యాత్మికతకు సంబంధించి, ఇలాంటి వాటికి సంబంధించి. అంటే రెండు ఇంగ్లీష్ తెలుగు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ప్యూర్ తెలుగు చెప్పిన అర్థం కావట్లేదు, ప్యూర్ ఇంగ్లీష్ చెప్పినా చాలా మందికి అర్థం కావట్లేదు. అందుకే రెండు చెప్తున్నా, మీకు బెటర్ అండర్స్టాండింగ్ వస్తుందని. సో ఇదనమాట. ఇంకా స్పిరిచువాలిటీ అంటే మీకు ఆధ్యాత్మికత ఆధ్యాత్మికతకు సంబంధించిన నక్షత్రం. ఎందుకంటే ఇది డైరెక్ట్గా వరుణ దేవుడికి లింక్ అయిన నక్షత్రం. ఓకే, వరుణ దేవుడు అంటే ఎవరు? మీకు god of cosmic waters and హీలింగ్కి సంబంధించిన, నయ నయం అవడానికి సంబంధించిన దేవుడు అనమాట వరుణ దేవుడు. సో ఈ యొక్క లింకేజ్ ఉండడం వల్ల శతభిష నక్షత్రానికి కూడా సేమ్ క్వాలిటీస్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు ఇది సప్తమ స్థానంలో రాహు రాహు యొక్క గోచారం, అది కూడా స్వనక్షత్రం, ఓన్ నక్షత్రం, చాలా పవర్ఫుల్గా ఉంటాడు. సెల్ బేసిక్గా మిగిలిన రాహు నక్షత్రాన్ని ఆరుద్ర కావచ్చు, స్వాతిలో కావచ్చు, ఏ ట్రాన్సిట్ జరగకపోతే రాహు సెల్ఫ్ సిగ్నిఫికేటర్ అయిపోతాడు, చాలా స్ట్రాంగ్ ప్లానెట్ అయిపోతాడు అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న గ్రహాల్లో. సో అది చూస్తే ఇక్కడ పర్టికులర్ సప్తమ స్థానంలో జరగడం వల్ల పార్ట్నర్షిప్స్లో కావచ్చు, కొలాబరేషన్స్లో కావచ్చు, వీటిలో చాలా పాజిటివ్గా ఉంటుంది. రిజర్వేషన్ అని చెప్పాను కదా, అండ్ హీలింగ్కి సంబంధించి, ఇంట్రాస్పెక్షన్కి సంబంధించి, ఇలా చేంజెస్కి సంబంధించి ఇవన్నీ కూడా జరుగుతాయి అనేసి. సో కొత్త పార్ట్నర్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి కొత్త పార్ట్నర్షిప్స్ అంటే మంచి పార్ట్నర్స్ అనే వాళ్ళు దొరకడం కావచ్చు, కొలాబరేషన్స్ కోసం చూస్తున్న వారికి మంచి మంచి కొలాబరేటర్స్తో కొలాబరేషన్ జరిగి వాళ్ళకి బిజినెస్ ప్రమోషన్ చేసుకోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అండ్ పర్టికులర్గా ఇక్కడ కొత్త వాళ్ళు దొరుకుతారు. ఆల్రెడీ పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి ఏదైనా మనస్పర్ధలు వచ్చి కొన్ని రోజుల పాటు విడిపోయింది, ప్రస్తుతానికి విడిపోయింది, ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉంటే రిజర్వేషన్ మళ్ళీ పునః పునర్జీవనం పొంది మళ్ళీ హీల్ అయ్యి, రిలేషన్షిప్ హీల్ అయ్యి మళ్ళీ కూడా కలవడం కావచ్చు, మళ్ళీ కాంప్రమైజ్ అయిన అన్ని సిచ్యువేషన్స్ అన్ని కూడా కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ బాగా ఇద్దరు కూడా కలిసి ఉండడం, రీకన్సిలేషన్ ఇన్ రిలేషన్షిప్ అనేది చాలా బెటర్గా ఉంటుంది అనమాట. సో ఎక్కడ కూడా పార్ట్నర్షిప్స్ అండ్ కొలాబరేషన్స్ ఏదైనా ఇబ్బందులు మనస్పర్ధలు ఫేస్ చేస్తున్న వారికి మళ్ళీ కూడా ముందులా కలిసి ఉండి బాగా కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మంచిగా బిజినెస్ రన్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ స్పౌజ్కి సంబంధించి స్పౌజ్ యొక్క హెల్త్, మీ వైఫ్ హెల్త్ కావచ్చు, మీ హస్బెండ్ హెల్త్ కావచ్చు, అండ్ మీ బిజినెస్ పార్ట్నర్ హెల్త్ కావచ్చు, ఎవరి హెల్త్ అయినా సరే ఇబ్బంది పడి ఉండి, I mean ఇబ్బంది అయ్యి ఉండి, హెల్త్ అనేది డ్యామేజ్ అయ్యి ఉంటే వారికి హీలింగ్ అనేది చాలా బెటర్గా అవుతుంది. మీ ద్వారా హీలింగ్ అనేది చాలా బాగుంటుంది. అది మానసికంగా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, ఏదైనా సరే హీలింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అన్ని రకాల గాయాలు కానీ ఇవన్నీ కూడా తగ్గడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. యాక్సిడెంటల్ డ్యామేజెస్ అన్నీ కూడా వారికి తగ్గుతాయి అన్నమాట. సో ఇది ఒకటి ఉంటుంది. అండ్ స్పౌజ్కి ఏదన్నా స్టక్ అయిపోయిన మనీ కావచ్చు, ఓకే, స్టక్ అయిపోయిన ప్రాపర్టీస్ అండ్ అసెట్స్ అండ్ ఏదన్నా ప్రాబ్లం ఉంటుంది కదా, అవన్నీ కూడా కొంచెం ప్రోగ్రెస్, పాజిటివ్ సైడ్ ప్రోగ్రెస్ జరిగి రావడం రావడానికి సంబంధించి కూడా సిచ్యువేషన్స్ చాలా బాగున్నాయి. పర్టికులర్గా పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి ఏంటంటే, అంటే జనరల్ బిజినెస్ సోల్ ప్రాపర్టర్షిప్లో ఉన్న వారికి కూడా ఓకే, కానీ పర్టికులర్గా పార్ట్నర్షిప్లో ఉన్న వారికి లార్జ్ స్కేల్లో కొంచెం ఈ యొక్క బిజినెస్ డీల్స్ రావడం కావచ్చు, పెద్ద పెద్ద కొలాబరేషన్స్ రావడం కావచ్చు, ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఒక్కరే ఉన్నారంటే ఒక్కరికి తెలిసిన సోషల్ సర్కిల్, ఒక్కరికి తెలిసిన కాంటాక్ట్ ద్వారా వాళ్ళకి రావాలి ఏదైనా వస్తే. అదే ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ సర్కిల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్తో కాంటాక్ట్స్ ఉంటాయి. వాళ్ళ ద్వారా మీకు ఎక్కువ కాంట్రాక్ట్స్ కావచ్చు, ఎక్కువ కొలాబరేషన్స్ కానీ, పెద్ద పెద్ద వారితో పరిచయాలు కావచ్చు, పెద్ద పెద్ద కొలాబరేషన్స్ జరగడం, దాని ద్వారా మంచి మంచి లాభాలు రావడం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ అలానే సెవెంత్ హౌస్ ప్లేస్మెంట్ అనేది ఉండడం వల్ల కోర్టు మ్యాటర్స్లో విన్నింగ్ అనేది చాలా బాగుంటుంది. పర్టికులర్గా పబ్లిక్ ఇమేజ్ డిఫమేషన్ సూట్స్ అనేసి, ఇంకా ఈ యొక్క మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ మీకు స్పౌజ్కి సంబంధించిన ఇష్యూస్ ఏదైనా ఉంటే కోర్టు కేసెస్లో విన్నింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కోర్టు కేసు అంటే బాగా మంచిగా విన్ అవుతారు. ఇంకా ఇంకొకటి చూసుకుంటే హీలింగ్ అని చెప్పాను కాబట్టి రాహు శతభిష నక్షత్రంలో ఉన్నప్పుడు హెల్త్ హీలింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా జరుగుతుంది. Not only for your spouse, మీకు కూడా సెల్ఫ్ కూడా హెల్త్ హీలింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా జరుగుతుంది అనమాట. అన్నీ కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా అన్నీ కూడా తగ్గి మీకు చాలా బాగుంటుంది అనమాట ఈ టైం పీరియడ్ అనేది. సో ఇదైతే చాలా బాగా జరుగుతుంది. ఈ టైం పీరియడ్లో మీకు ఎక్కువగా చేంజెస్ అంటే health wise, partnerships, spouse, relations, కో కోర్టుకు సంబంధించిన కేసెస్, ఇట్లా వీటి వైపు ఎక్కువ రన్ అవుతూ ఉంటుంది అనమాట ఈ సెవెన్ మంత్స్ టైం పీరియడ్ అంతా కూడా. సో ఇవైతే కన్సిడర్ చేయండి. అండ్ మీకు వీడియో అర్థం కాకపోతే ఇంకొకసారి మళ్ళీ వినండి, మీకు క్లారిటీ వస్తుంది. అండ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా చాలా మంచి మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తూనే ఉంటా. So thanks for watching. And ఎవరైనా సరే Astrology కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నా, Astrology నేర్చుకోవాలనుకుంటున్నా కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. కంప్లీట్గా fast track course based on Vedic plus K P astrology మీద ఉంటుంది. అన్ని కంటే అన్ని టాపిక్స్ అంతా కంటెంట్ అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మొత్తం అంతా one and half month course ఉంటుంది. Twenty two to twenty four sessions అయితే ఉంటాయన్నమాట. అండ్ నీట్గా క్లీన్గా మొత్తం అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎవరైనా జాయిన్ అవ్వాలంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ ఒక టెన్ సెకండ్స్ తర్వాత ఒక యాడ్ వస్తుంది. మీకు ఆ యొక్క Astrology కోర్సుకి సంబంధించి దాంట్లో కంటెంట్ ఏమేమి ఉంటుంది, ఏమేమి చెప్తా అన్నీ కూడా ఉన్నాయి. సో నీట్గా దాన్ని చూసి మీరు జాయిన్ అవ్వచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్ల ఇలా అంటున్నానంటే చాలామంది టైం పాసర్స్ కావచ్చు, చాలా ఖాళీ ఇంట్లో కూర్చొని పీపుల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఊరికి కాల్ చేసి ఊరికే సరదాగా మాట్లాడేసి పెట్టేసేయడం కావచ్చు, ఊరికే ఫీజు కనుక్కొని పెట్టేసేయడం కావచ్చు, ఇట్లాంటి వారు చాలామంది అవుతున్నారు అనమాట. సో అలా ఉండడం వల్ల ఏంటంటే నాకు నిజంగా గైడెన్స్ కోసం చూస్తున్న పీపుల్ కావచ్చు, నిజంగా సర్వీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్న పీపుల్ కావచ్చు, వారికి నేను ఆన్ టైంలో నేను రియాక్ట్ అవ్వలేకపోతున్నా. సో కాబట్టి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే, మీకు నిజంగా కోర్స్ తీసుకోవాలని కావచ్చు, నిజంగా కో కన్సల్టేషన్ తీసుకోవాలని కావచ్చు, ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇలా అంటున్నాను ఏమనుకోకండి, కొంచెం హార్ష్గా ఉన్నా కూడా ఫేస్ చేస్తున్నా కూడా చెప్పాల్సి వస్తుంది. సో ఇదనమాట. So thanks for watching. Ad చూడండి, మీకు నచ్చితే మీరు కాంటాక్ట్ అవ్వండి. So have a nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ Astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ Astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P Astrology లో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.